దసరా నవరాత్రుల్లో అఖండ దీపం వెలిగించేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, అఖండ దీపం వెలిగించేటప్పుడు మనం ఎలాంటి తప్పులు చేయకూడదు అనేటువంటి విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎవరికైనా సరే ఒక పెద్ద కష్టం ఉంటే ఆ కష్టం నుంచి బయటపడడానికి నవరాత్రుల్లో అఖండ దీపం వెలిగించుకోవాలి. లేదా జీవితంలో తీరని కోరిక ఉంటే ఆ తీరని కోరిక వెంటనే నెరవేరాలి అంటే దేవీ నవరాత్రుల్లో అఖండ దీపం వెలిగించాలి. అఖండ దీపం అంటే అర్థం ఏమిటి అంటే కనీసం ఇరవై నాలుగు గంటల పాటు కొండెక్కకుండా దీపం ఉంటే అఖండ దీపం అంటారు. కొంతమంది నవరాత్రులు తొమ్మిది రోజులు అఖండ దీపం వెలిగేలా చూస్తారు. కొంతమంది ఏడు రోజులు, కొంతమంది ఐదు, మూడు ఇలా వెలిగేలా చూసుకుంటారండి. కనీసం ఇరవై నాలుగు గంటల పాటు ఒక్క రోజైనా సరే కొండెక్కకుండా మనం నవరాత్రుల్లో అమ్మవారి దగ్గర ఒక దీపం వెలిగిండే వెలిగేలా చూసుకుంటే అఖండ దీపం అంటారు. ఈ అఖండ దీపం వెలిగించినప్పుడు కొన్ని నియమాలు ఉంటాయి, కొన్ని తప్పుల్ని అస్సలు చేయకూడదు. అసలు అఖండ దీపం ఎలా వెలిగించాలి? అఖండ దీపం ఎలా వెలిగించాలి అంటే ఒక ఇత్తడి పళ్ళెం తీసుకొని ఆ ఇత్తడి పళ్ళెంలో బియ్యం పోసుకోవాలండి, లేక ధాన్యం పోసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే ఒక పెద్ద ఇత్తడి మూకుడు తీసుకోవాలి. ఇత్తడి మూకుడు లేకపోతే మట్టితో చేసిన మూకుడైనా సరే ఒక పెద్దది తీసుకోవాలి. ఇత్తడి మూకుడు లేక మట్టి మూకుడు తీసుకోవాలి. ఇవి ఏవి మాకు అందుబాటులో లేకపోతే ఒక పెద్ద మట్టి ప్రమిద, ఆ మట్టి ప్రమిదను పళ్ళెంలో ఉన్నటువంటి బియ్యం లేక ధాన్యంలో ఉంచాలండి. ఆ పెద్ద మట్టి ప్రమిదలో నువ్వుల నూనెను పోయాలి. ఆ తర్వాత ఒక లావైన ఒత్తిని వేసి దీపాన్ని వెలిగించాలి. దీన్నే అఖండ దీపం అంటారండి. అయితే ఈ అఖండ దీపం వెలిగించేటప్పుడు ఆవు నేతిని కానీ నువ్వుల నూనెని కానీ ఉపయోగించుకోవచ్చు. అఖండ దీపం వెలిగించినప్పుడు చాలామంది లావైన ఒత్తి మాత్రం ఒక్కటే వేస్తారు, కానీ ఒకటి, మూడు, ఐదు, ఏడు ఇలా ఎన్నైనా వేసుకోవచ్చండి. పైగా అఖండ దీపం వెలిగించేటప్పుడు ఒత్తి ఏ దిక్కు వైపు ఉంటే ఆ దిక్కును బట్టి ఫలితం అనేది ఉంటుంది. అఖండ దీపంలో ఒత్తి తూర్పు దిక్కు వైపున కనుక ఉన్నట్లయితే ఇంటిలో శుభ కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఎవరైనా సరే ఒక పెళ్ళి అనుకున్నారు అనుకుందాం, ఒక పెద్ద శుభ కార్యక్రమం అన్నాం, ఎలాంటి విఘ్నం లేకుండా ఉండాలి అంటే అఖండ దీపం ఒత్తి తూర్పు వైపు ఉండేలా చూసుకోవాలి. చాలామంది ఇళ్లల్లో పిల్లలు పెద్దవాళ్లకు గౌరవం ఇవ్వరు. పిల్లలు చెప్పి పెద్దలు చెప్పిన మాట పిల్లలు వినాలి అంటే నవరాత్రుల్లో అఖండ దీపం ఒత్తి తూర్పు దిక్కులో ఉండేలా చూసుకోవాలి. ఇంటిలో సభ్యులకు గౌరవ మర్యాదలు బాగుండాలి అంటే అఖండలో ఒత్తి తూర్పు వైపు ఉండేలా చూసుకోవాలి. ఇవన్నీ కాకుండా ధనపరంగా బాగా కలిసి రావాలి, ఆదాయం పెరగాలి, అప్పులు తొలగిపోవాలి, ఖర్చులు తొలగాలి, మొండి బ మొండి బకాయిలు వసూలు అవ్వాలి అంటే ఉత్తరం వైపు వెలిగేలా చూసుకోండి. మీరు ఎన్ని ఒత్తులు వేసినా ఆ ఒత్తులు తూర్పు వైపున వెలిగితే ఇంకొన్ని ప్రయోజనాలు, ఉత్తరం వైపు వెలిగితే ఇంకొన్ని ప్రయోజనాలు ఉంటాయి. అయితే సహజంగా ఎక్కువ మంది లావు అయినది మాత్రమే వేస్తారు. అఖండ దీపం వెలిగించినప్పుడు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. నియమాలలో మొట్టమొదటిది, అఖండ దీపం వెలిగించగా కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కొట్టి ఆ దీపం దగ్గర నైవేద్యం పెట్టాలి. ఆ నైవేద్యం ఏం పెట్టాలి అంటే పేలాలు కానీ, పటిక బెల్లం కానీ, బియ్యం కానీ ఈ అఖండ దీపం దగ్గర నైవేద్యం పెట్టాలి. పేలాలు, పటిక బెల్లం, కాస్త బియ్యం, ధాన్యం అన్నీ నైవేద్యం పెడితే చాలా మంచిది. అయితే అఖండ దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలతో వెలిగి అలంకరించిన తర్వాత చేయాలి. అఖండ దీపం అమ్మవారి యొక్క విగ్రహం పెట్టిన చోటైనా వెలిగించుకోవచ్చు, లేక అమ్మవారి ఫోటో దగ్గరైనా వెలిగించుకోవచ్చు, లేక ఇంటిలో ఏ దిక్కులో అయినా సరే వెలిగించుకోవచ్చు. ఆగ్నేయం మూల వెలిగిస్తే చాలా మంచిది. పెద్ద పెద్ద విగ్రహాలు ఇంటి బయట రోడ్లో రోడ్డు కూడా కూడా ఏర్పాటు చేసుకున్నప్పుడు కూడా చేసుకోవచ్చండి. అయితే ఈ అఖండ దీపం వెలిగించినప్పుడు ఎప్పటికప్పుడు ఒకరు నూనెను కానీ నెయ్యిని కానీ సరిపడా ఉందా లేదా అనేది కంపల్సరీ చూసుకోవాలి. సాధ్యమైనంత వరకు మనం అనుకున్న సమయంలో కొండెక్కకుండా చూసుకోవాలి. పొరపాటున వెలిగితే అఖండ దీపం కొండెక్కితే ఏంటి అంటే భయపడాల్సిన అవసరం లేదండి. పొరపాటున ఏదో ఒక తెలియని పరిస్థితుల వల్ల అందులో నూనె కానీ నెయ్యి కానీ అయిపోయి మనం అనుకున్న సమయం ఇరవై నాలుగు గంటల కంటే ముందే కొండెక్కినా ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ నూనె కానీ నెయ్యి కానీ పోసి మళ్ళీ ఆ అఖండ దీపాన్ని వెలిగించి అప్పటి నుంచి అఖండ దీపం మళ్ళీ ఇరవై నాలుగు గంటలు ఉండేలాగా జాగ్రత్త పడాలి. కాబట్టి అఖండ దీపం ఒకవేళ పొరపాటున కొండెక్కినా కూడా దాన్ని బో దోషంగా భావించడం, భయపడడం లాంటివి అస్సలు చేయాల్సిన అవసరం లేదు. ఇలాంటి ప్రత్యేక విధి విధానాలు పాటించి అఖండ దీపం వెలిగించుకోవాలి. ఇలా అఖండ దీపం విషయంలో జాగ్రత్తలు పాటిస్తూ నవరాత్రుల్లో అఖండ దీపం పెడితే అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది సిద్ధింపజేస్తుంది. అలానే దేవీ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించలేని వారు ప్రత్యామ్నాయం ఏం చేయాలి, రోజుకొక నైవేద్యం అలంకారాన్ని బట్టి సమర్పించలేనటువంటి వాళ్ళు ఏం చేయాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. దేవీ నవరాత్రుల్లో విజయవాడ, శ్రీశైలం క్షేత్రాలలో అమ్మవారు రకరకాల అలంకారాల్లో దర్శనమిస్తుంది. రోజుకొక అలంకారాన్ని బట్టి అమ్మవారికి నైవేద్యం సమర్పించలేనటువంటి వారు ప్రత్యామ్నాయంగా ప్రతిరోజు కూడా నైవే ప్రత్యేక నైవేద్యాలు సమర్పించుకోవచ్చు. అలానే నవరాత్రుల్లో ప్రతిరోజు పూజ చేయలేని వారు దానికి ప్రత్యామ్నాయంగా నవరాత్రుల్లో కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో పూజ చేస్తే సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ముందు ఎవరైనా సరే నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకుని, లేక కలశాన్ని ఏర్పాటు చేసుకుని, శ్రీచక్రం ఏర్పాటు చేసుకుని, ఫోటో ఉంచుకొని చేస్తే మంచిది. అలా తొమ్మిది రోజులు పూజ చేయలేనటువంటి వారు సప్త రా సప్తవ్రాత వ్రతము అంటారంట. అలా ఏడు రోజులు చేసుకోవచ్చు. అలా చేసిన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. తదియ తిథి నుంచి ఏడు రోజులు అమ్మవారిని పూజ చేసుకుంటారు. అదే అలానే చేయడం కూడా వీలు లేనటువంటి వారు పంచరాత వ్రతం అంటే పంచమి నుంచి ఐదు రోజుల పాటు రోజు అమ్మవారిని పూజించుకోవచ్చు. అలా కూడా చేయలేను అనేటువంటి వారు త్రిరాత్ర వ్రతం అంటే కేవలం మూడు రోజులు మాత్రమే, దుర్గాష్టమి, మహానవమి, విజయదశమి మూడు రోజులు పూజించిన అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అయితే ప్రతిరోజు అమ్మవారికి రాత్రి పూట పూజ చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే సప్తవ్రాత వ్రతం, పంచరాత్ర వ్రతం అని చెప్పి చెప్తారండి. నవరాత్రుల్లో రాత్రిపూట్ల పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలా దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి మూడు రోజుల్లో కూడా పూజ చేయలేనటువంటి వారికి నవమి రోజు పూజ చేస్తే నవరాత్రుల్లో అన్ని రోజులు పూజ చేసినటువంటి ఫలితం లభిస్తుందని చెప్పి దేవి భాగవతంలో చెప్పబడింది. కాబట్టి నవరాత్రుల్లో ప్రతిరోజు పూజ చేయలేనటువంటి వారు మహర్నవమి రోజున చేయాలి. నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారిని పూజించిన విశేష ఫలితం కలుగుతుంది. అదేవిధంగా రోజుకు ఒక అలంకారాన్ని బట్టి నైవేద్యం సమర్పించలేనటువంటి వారు ఎవరైనా సరే ప్రతిరోజు అమ్మవారికి మహా నైవేద్యం సమర్పించవచ్చు. అంటే మనం వండిన అన్నం, పప్పు, కూర, చారు ఇలా ఇంటిలో ఉన్న మజ్జిగ, నెయ్యి వేసి ఈ అన్నాన్ని అమ్మవారికి పదార్థాలుగా సమర్పించినట్లయితే దాన్ని మహా నైవేద్యం అంటారు. ఇది రోజు అమ్మవారికి సమర్పించుకోవచ్చండి. లేదా ఉదయం పూట అమ్మవారిని పూజించేటువంటి వారు ఎవ్వరున్నా ఉదయం పూట కొబ్బరి ముక్కలు, అరటి ముక్కలు నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. సాయంకాలం పూట అమ్మవారిని పూజించేటువంటి వారు వడపప్పు, పానకం, వేయించిన శనగలు అమ్మవారికి పెట్టవచ్చు. రాత్రిపూట పూజిస్తే చాలా మంచిదండి. అయితే కొంతమంది పగలు కూడా పూజిస్తారు. పగలు పూజిస్తే కొబ్బరి, అరటిపండు ముక్కలు పెట్టచ్చు. సాయంకాలం కానీ రాత్రి కానీ పూజించేటప్పుడు వడపప్పు, పానకం, వేయించిన శనగలు పెట్టవచ్చు. అయితే రోజుకొక అలంకారం బట్టి నైవేద్యం సమర్పించలేనటువంటి వారు ఇలా చేసుకోవచ్చు. వీటితో పాటు పేలాలు, చెరకు గడలు వీటన్నింటిని కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. పటిక బెల్లం కూడా అమ్మవారికి పెట్టవచ్చు. వీటిల్లో ఏ నైవేద్యం సమర్పించినా కూడా అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కాగలుగుతారు. కాబట్టి రోజుకొక నైవేద్యం అలంకారాలను బట్టి సమర్పించుకోలేనటువంటి వారు ఇలా ప్రత్యేక నైవేద్యాలు చెప్పబడిన వాటిల్లో ఏదో ఒకటి. తొమ్మిది రోజులు పూజ చేయలేనటువంటి వారు ఒక్క మహర్నమిలో చేసి సంపూర్ణ అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for.